హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు 31వ రోజు ఉపవాస ప్రార్థన. హల్లెలూయా. మనము చేసినటువంటి ప్రతి ప్రార్థనను ఆయన మానక అంగీకరించుచు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కొంటూ ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ఈ దిన ఉపవాస ప్రార్థనకు ఆధారంగా లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము నుండి 12వ వచనం వరకు చదువుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఈయ ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. హల్లెలూయా. అందరము చెప్పుదామా? మంచి ఈవులను ఇచ్చును. మన తండ్రి మనకు మంచి ఈవులను, మంచి ఆశీర్వాదాలను మనకు ఇచ్చును.
మనకు మంచి ఈవులను, మంచి ఆశీర్వాదాలను మనకు ఇచ్చును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండేది ఏమంటే, బిడ్డ నీవు నన్ను అడుగుతూ ఉన్నావు, కానీ నువ్వు అడిగిన విషయంలో నీకే నిశ్చయిత లేదు. నీవు నన్ను అడుగుతూ ఉన్నావు, నేను పొందుకుంటున్నానా, పొందుకున్నానా, పొందుకుంటానా అనేటువంటి నిశ్చయిత నీకు లేకోకుండా ప్రార్థనకు వస్తూ ఉన్నావు, వెళ్తూ ఉన్నావు. అయినా నువ్వు వచ్చి నువ్వు వెళ్తూ ఉన్నావు, నేను ఖచ్చితంగా ఇస్తాను. హల్లెలూయా. ఇక్కడ దేవుని ఇక్కడ చూస్తున్న ప్రభు చెప్పేది ఏమంటే, మంచి ఈవులను ఇచ్చును కదా, అక్కడ ఖచ్చితంగా ఉంది, మంచి ఈవులను ఇచ్చును. Praise the lord. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును, అడుగు ప్రతివాడు పొందుకుంటాడు అని. ప్రైజ్ the lord అని చెప్పుతూ ఏమని రాయబడి ఉంది ఇక్కడ అంటే, మీలో ఎవరైనా ఒకరు ఉంటారు కదా, ఏ మనుష్యుడే కానీ వాని కొడుకు తండ్రిని రొట్టె అడిగితే రాయిస్తాడా? ఇవ్వడు. రొట్టినే ఇస్తాడు. లేకపోతే ఇంకా చపాతీ కానీ పూరీ కానీ ఇంకా మంచి మంచివే ఇస్తారు. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, చేపను అడిగితే పామునిస్తారా? ఇవ్వరు. చేపలలోనే ఇంకా మంచి రకమైనటువంటి చేపలను, ఆరోగ్యకరమైనటువంటి చేపల్ని తెచ్చి ఇస్తారు అని రాస్తూ, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మీరు ఏం చేస్తారు? మంచి ఈవులను ఇవ్వాలని అనుకుంటారు కదా. మళ్ళీ మన పరలోకపు తండ్రి మంచి తండ్రినా కాదా? మంచి తండ్రి. మంచి తండ్రి కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టినాడు మన తండ్రి. మంచి తండ్రి కాబట్టి మన కొరకు రక్తం కార్చినాడు మన తండ్రి. మంచి తండ్రి కాబట్టి మన కొరకై పరలోకంలో మన కొరకై స్థలాలను, ఇండ్లను సిద్ధపరుస్తూ ఉన్నాడు మంచి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రాయబడి ఉంది, మీరు చెడ్డవారయ్యుండి కూడా మీ పిల్లలకు మంచివి. రొట్టెని అడిగితే మీరు రాయి ఇవ్వరు, రొట్టినైనా ఇస్తారు, లేకపోతే అంతకంటే మంచివైనా ఇస్తారు. చేపను అడిగితే మీరు చేపనైనా ఇస్తారు, చేపకు మించిండేది మంచి పదార్థాన్నే మీరు ఇస్తారు. మీరు ఈ లోకములో ఉన్నటువంటి మీరే, రక్తాన్ని పంచుకొని కన్నటువంటి మీరే మంచి ఈవులను మంచిదే ఇవ్వాలనుకున్నప్పుడు పరలోకాన్ని సమస్త వైభవాన్ని విడిచిపెట్టి నేను కేవలము మీ కొరకే నేను ఈ లోకానికి వచ్చినాను, మీ పాప శాపంలో నుంచి విడిపించడానికే మీ కొరకు వచ్చినాను, నరకం నుంచి విడిపించి నిత్యరాజ్యం పరలోక రాజ్యం ఇవ్వడానికే నేను మీకోసం ఈ లోకానికి వచ్చినాను, మరి నేను మీకు ఇవ్వనా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇస్తాడా ఇవ్వడా? చెప్దామా? నా యేసు నా కొరకై ప్రాణం పెట్టినాడు, నేను అడిగిన దానికంటే మంచి ఈవులను నా యేసయ్య ఇస్తాడు.
మాన పెట్టినాడు. నేను అడిగిన దానికంటే మంచి ఈవులను నా యేసయ్య ఇస్తాడు.
హల్లెలూయా. ఇక్కడ రాయబడింది లేఖనంలో, మీరు చెడ్డవారై ఉండి మీరు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి, ఈయన ఎవరు?
హల్లెలూయా.
మన తండ్రి, మన అందరికీ తండ్రి. ఈ తండ్రి మన తండ్రి మంచి ఈవులను ఏం చేస్తాడంటమ్మా? ఇక్కడ చూసిన మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు అడుగుతూ ఉన్నావు, ఏం అడుగుతూ ఉన్నావు? నీ కుటుంబ రక్షణను అడుగుతూ ఉన్నావు. దేవుడు రక్షణ ఇవ్వడా? ఇస్తాడు. అపవిత్రాత్మల నుంచి విడుదల పొందాలి అని అడుగుతూ ఉన్నావు. విడుదల చెయ్యడా? విడుదల చేస్తాడు. మరి మనం చూస్తున్నాము, సంతానాన్ని మనం అడుగుతాము, కుమారులను కుమార్తెలను ఇవ్వయ్యా అని. ఆయన ఇవ్వడా? ఇస్తాడు. ఆరోగ్యాన్ని అడుగుతాము, ఇవ్వడా? ఇస్తాడు. ప్రభు చెప్పేది ఏమంటే, బిడ్డ, నేను ఆరోగ్యవంతుల కొరకు నేను రాలేదు, నేను రోగుల కొరకే వచ్చినాను. నేను రోగాన్ని తొలగించి మీకు ఖచ్చితంగా నేను ఆరోగ్యం ఇస్తాను. మీరు నశించు ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నారు, పాపులు పరిశుద్ధులుగా మార్చబడాలని ప్రార్థన చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు అడుగుతూ ఉన్నారు కదా, నేను ఇస్తాను. పాపులను పరిశుద్ధులుగా నేను మారుస్తాను. హల్లెలూయా. కీర్తన 2వ అధ్యాయం కింద మనం చూసుకుందామా ఒక్కసారి. అక్కడ ఏమని రాయబడి ఉంది అంటే 8వ వచనము, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తాను. ప్రభా, నా కుటుంబంలో నశించిపోతూ ఉన్నారు, నరకానికి ఈడవబడుతూ ఉన్నారు, పాతాళ పెక్క పాశాలు చుట్టుకొని ఉన్నాయి, భక్తిహీనులు అరికట్టుకొని ఉన్నారు. దేవా వారిని విడిపించు, యేసయ్య వారిని విడిపించు. దేవా నీకు ఒక స్వాస్థ్యంగా నా యొక్క కుమారులు కుమార్తెలు నీకు స్వాస్థ్యంగా చేయబడాలి, నీకు సొత్తుగా చేయబడాలి, నీ కొరకు ఒక రాజ్యంగా చేయబడాలని నీవు అడుగుతూ ఉన్నావు కదా. దేవుడు చెయ్యడా? చేస్తాడు. అందుకోసమే ప్రభు అంటున్నాడు, మీ పరలోకమందున్న మీ తండ్రి అడుగు వారికి, తన్ను అడుగు వారికి, ఎవరిని అడుగు వారికి? దేవునిని ఎవరైతే అడుగుతూ ఉన్నారో వారికి నిశ్చయముగా మంచి ఈవులను ఇస్తాడు. హల్లెలూయా కదా. రక్షణతో అలంకరిస్తాడు. ఆయన ఖచ్చితంగా మనకు మంచి ఈవులను ఇచ్చేటువంటి ప్రభువు అయి ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తుంటున్నాము ప్రియులారా, ఇక్కడ నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యంగా బూదిగంతాల వరకు సొత్తుగా ఇస్తాను, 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 ఇస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇచ్చేటువంటి దేవుణ్ణి అడుగుదామా? ఇవ్వని వాటి యొద్దకు వెళ్ళి మనము సాగిలపడదామా?
ఇచ్చే తండ్రిని మనం ఏం చేయాలి? ఈయన అంటూ ఉన్నాడు, మీ పరలోకపు తండ్రి మరి నిశ్చయంగా మీకు మంచి ఈవులు ఇస్తాడు, మంచిదే చేస్తాడు, మంచిదే ఇస్తాడని. మంచిది ఇచ్చేటువంటి తండ్రిని మనం ఏం చేయాలి? మనస్ఫూర్తిగా మనం అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా కదా. మీ ఈ లోకపు తండ్రులు మీరు చెడ్డవారై ఉండి మంచివి ఇవ్వాలనుకున్నప్పుడు పరలోకమందున్న మీ తండ్రి, ఏ తండ్రి అంట? పరలోకమందున్న మీ తండ్రి మరీ శ్రేష్టమైన ఈవులను ఇచ్చును. హల్లెలూయా. 22వ కీర్తన చూసుకుందామా? సారీ, 21వ కీర్తన 3వ వచనము. 21వ కీర్తన 3వ వచనము. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. పైన 2వ వచనం చూసుకున్నట్లయితే, అతని మనోభిష్టమును నువ్వు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించుచున్నావు. 5వ వచనంలో, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు, నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతనిని నియమించి ఉన్నావు. ఎందుకు అంటే ఇక్కడ మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము, మన పెదవుల నుండి వచ్చినటువంటి ప్రార్థనను ఆయన మానక అంగీకరించి మన పరలోకపు తండ్రి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? ఎదుర్కొంటూ ఉన్నాడు. హల్లెలూయా. మనము ఆయుష్నిమ్మంటే ఆయుష్ని ఇస్తూ ఉన్నాడు, రక్షణ కావాలంటే రక్షణ ద్వారా గొప్ప మహిమలు చూపుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నిత్యము ఆశీర్వాదముగా ఉండునట్లు దేవుడు మనలను నియమించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏమంటే, తన్ను అడుగు వారికి మరి నిశ్చయముగా మంచి ఈవులను మీ తండ్రి మీకు ఇచ్చును. మన తండ్రి ఎవరు? పరలోకమందున్న మన తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ ప్రభు అంటాడు కదా, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉన్నారు, నేను మీకు తండ్రినై ఉందును అని. హల్లెలూయా. ఆ తండ్రి చెప్తూ ఉన్నాడు, మన తండ్రి, మనల్ని కన్న తండ్రి, మనల్ని కొన్న తండ్రి, స్వరక్తం ఇచ్చిన తండ్రి, విడిపించినటువంటి తండ్రి, విమోచించినటువంటి తండ్రి చెప్పేది ఏమంటే, బిడ్డ నువ్వు చిన్నవి అడిగినా నేను గొప్పవి ఇస్తాను. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో మరొక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం.
మనము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు అత్యధికముగా చేయుటకు శక్తిమంతుడు అని రాయబడి ఉంది. మనము అడిగిన దానికంటే, మనము ఊహించిన దానికంటే మనము అడుగు వాటికంటేను, మనము ఊహించు వాటికంటేను 3వ అధ్యాయము 20, 21 చదువుకుందామా? మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో యుగ యుగములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఇక్కడ చూస్తూ ఉంటున్నాము ప్రియులారా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన ఎలాంటి కార్యాలు చేస్తారంటమ్మా, అత్యధికముగా. మనము అడిగేది ఒకటైతే ఊహించేది ఇంత అవుతుందేమో అనుకుంటే దేవుడు మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మనలో కార్యసాధకమైనటువంటి తన శక్తి చొప్పున దేవుడు అత్యధికముగా మన ఎడల జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అత్యధికముగా అంటే విస్తారమైన దీవెనలు, లెక్కలేనన్ని ఆశీర్వాదాలు. అవి కొలుచుదామా అంటే కొలచడానికి సాధ్యమే కాదు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండేది ఏమంటే, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. హల్లెలూయా. నువ్వు దేన్ని దేన్ని అడుగుతున్నావో ఒక్కసారి ఆలోచన చెయ్యి. మనం దేనిని అడుగుతున్నాం వాటన్నిటికంటే ప్రభువు మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన అత్యధికంగా ఆయన యొక్క శక్తి, క్రీస్తు యేసు యొక్క శక్తి, సృజనాత్మకమైనటువంటి శక్తి, లేని వాటిని ఉన్నట్టుగా చేసే శక్తి, మృతులను సజీవులుగా చేసేటువంటి శక్తి, శూన్యంలో సమస్తమును కలుగజేసేటువంటి శక్తి మన జీవితంలో ఒక శక్తివంతమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలను చేయబోతూ ఉంది.
ఆ కార్యాలు ఎలాంటివి అంటే మంచి మంచి కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు, అతీతమైనటువంటి కార్యాలను దేవుడు చేయబోతూ ఉన్నాడు. మనం చూస్తున్నాం కదా, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు, రక్షణ అడుగు వారికి మరి రక్షణ మరి నిశ్చయముగా నిత్యము ఆశీర్వాద కారకులుగా ఉండునట్లు మనము ఏమైతే ప్రార్థన చేస్తూ ఉన్నామో మన పెదవుల నుండి వచ్చిన ప్రతి ప్రార్థనను ఆయన మానక అంగీకరిస్తూ శ్రేష్టమైనవి, ప్రశస్తమైనవి, యోగ్యమైనవి, మంచి మంచి ఈవులను మనకు ఇవ్వడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మరొక లేఖన భాగాన్ని మనం చూసుకుందాము. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము. శ్రేష్టమైన ప్రతి ఈవియు, పరసంబంధమైన ప్రతి వరమును, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. హల్లెలూయా. ఇక్కడ కూడా చూస్తున్నాం చూడండి, మన తండ్రి యొద్ద నుండి వచ్చే ఈవే కానీ, వరమే కానీ, ఆశీర్వాదమే కానీ ఎలాంటిదంటమ్మా చెప్దామా? శ్రేష్టమైనది, సంపూర్ణమైనది. శ్రేష్టమైనది, సంపూర్ణమైనది, మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేదేమంటే, అడుగు వారికి మరి నిశ్చయముగా ఆయన ఏం చేస్తాడు? ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. మరి మనంగిన మరొక లేఖన భాగాల్లో మనంగిన చూసుకున్నట్లయితే లూకా సువార్తలో కూడా అవే మాటలు రాయబడుతూ అక్కడ కూడా ఏమని రాయబడి ఉన్నది అని మనకి ఒక్కసారి చూసుకుందామా? 11వ అధ్యాయంలో మనకి చూసుకున్నట్లయితే 11:11లో, మీలో తండ్రి అయినటువంటి వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇచ్చును. ఇక్కడ కూడా చూస్తాం, గుడ్డు అడిగితే తేలు ఇస్తారా? హాని చేసేటివి ఇస్తారా? రొట్టె అడిగితే తినని రాయినిస్తారా? ఇవ్వము. మంచి మంచివే, మంచి మంచివే ఇస్తాం. అందుకోసం ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, మీ పిల్లలకు మీరు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి మరి నిశ్చయముగా మంచి ఈవులను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఇచ్చేటువంటి దేవుడు, అడుగు వారికి మరి నిశ్చయముగా అనుగ్రహించేటువంటి దేవుడు. ఇప్పుడు అడగాల్సినటువంటి వంతు ఎవరిది? ఇక్కడ బాగా రాయబడింది, కుమారుడు తండ్రిని అడిగితే ఇవ్వడా అంటే, ఇప్పుడు మన కుమారులము కుమార్తెలుగా ఉన్నటువంటి మనము మన తండ్రి అయినటువంటి దేవుని అడిగితే ఆయన ఇవ్వడా? ఎలాంటివి ఇస్తాడు చెప్తాము. మంచి ఈవులు, శ్రేష్టమైనవి, పరసంబంధమైనవి, సంపూర్ణమైనవి. హల్లెలూయా. ఈ మూడు రకాలుగా. అంత మాత్రమే కాదు, మనం ఎఫెసీలో మనం చూసుకున్నాం కదా, 3వ అధ్యాయం 20-21లో మనము అడిగిన దానికంటే, మనము ఊహించిన దానికంటే ఏం చేస్తాడు? అత్యధికముగా. హన్నమ్మ ఒక్క కొడుకును అడిగింది, కానీ ఎంతమందిని ఇచ్చా? సమూయేలు తరువాత 3 + 2 5 మందిని దేవుడిచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, మనము ఒకటి అడిగితే ఆయన ఒకటే కాదు, శ్రేష్టమైనవి, పరసంబంధమైనవి, సంపూర్ణమైనటువంటివి దేవుడు మనకు మంచి మంచి ఈవులను ఆయన ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాడు. మనం అడగడానికి మనం సిద్ధంగా ఉన్నామా? అడిగేటువంటి మనము అల్ప విశ్వాసంతో అవిశ్వాసంతో కాదు, కానీ నువ్వు ఎంత దేవుని యందు నమ్మకం ఉంచి నువ్వు అడుగుతావో అంత గొప్ప కార్యాలను మనము దేవుని ద్వారా పొందుకుంటామని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడేది, బిడ్డ నన్ను నువ్వేం చేయాలంటే జనములను అడుగు, నేను జనాలను కూడా ఏం చేస్తాను, ఇస్తాను. బూదిగంతాల వరకు అడుగు, బూదిగంతాల వరకు నేను ఇస్తాను. స్థలాలను అడుగు, భూమియు దాని సంపూర్ణతయు నాదే, మందిరం కట్టడానికి స్థలాలను అడగండి, అవన్నీ కూడా నేను ఇస్తాను. మీ కుటుంబంలో రక్షణ లేని వారిని రక్షణను మీరు అడగండి. రక్షణ యెహోవాదే, ఆయన రక్షించడానికే ఈ లోకానికి వచ్చినాడు. ఆయన రక్షణ కార్యాలను ఆయన జరిగించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏమంటే, నేను మంచి ఈవులను ఇస్తాను, మీరు నన్ను ఏం చేయాలి? అడుగుడి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. కాబట్టి ఈ యొక్క 31వ రోజు ఉపవాస ప్రార్థనలో ఇంకా నువ్వు దేవుని దగ్గర మంచివి, శ్రేష్టమైనవి, పరసంబంధమైనవి, సంపూర్ణమైనటువంటివి ఏవేవి అడగాలనుకున్నావో నువ్వు అడుగుతూ ఉంటే నా దేవుని యొక్క బాహువులు చాపబడి ఉన్నవి.
ఆయన రక్షించుటకు సమర్థుడు, శక్తిమంతుడు. ఆయన ఇవ్వుటకు అన్నీ కలిగినటువంటి వాడై ఉంటున్నాడు. ఆయన యొద్ద లేనిదంటూ ఏదీ లేదు. ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, క్షేమం ఉంది. నువ్వు ఏది అడుగుతూ ఉన్నావు అవన్నీ కూడా ఆయన సర్వ కృపానిధి, సర్వ సంపదల గని నిధి అయినటువంటి దేవుడిని యొద్ద లేనిది ఏదీ లేదు. నువ్వు ఏది అడుగుతావో ఆయన తన కృపానిధిలో నుంచి ఆయన మనకు ఇచ్చుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆ దేవుడు మనకు అనుగ్రహించునుగాక, మంచి ఈవులను ఇచ్చునుగాక, శ్రేష్టమైన ఈవులను ఇచ్చునుగాక, సంపూర్ణమైనవి పరసంబంధమైనవి నా దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్. దేవుడి లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.